ఏ నాకైతే మైండ్ పని చేస్తలేదు. మేము సిరీస్ ఎట్లా ఓడిపోయినా మాకే తెలుస్తలేదు. శ్రీలంక ఏంది, మా మీద గెలుచుడేంది? అది ఫస్ట్ రెండు మ్యాచ్ వాన పడ్డప్పుడు నాకు ఏదో తేడా వచ్చింది, ఇదేదో పిలిచి పిటాకులు చేసేస్తున్నారు అనుకున్నా, అర్థమైంది. ఇక అనుకున్నట్టే చేతబడి చేసి రోడ్డు. ఇక మ్యాచ్ అయిపోయినాక ఇక నిశంకగాడు నిమ్మకాయలు రెండు జే నీళ్ళ బాటిలో పెట్టి బయటికి ఎగ్గిండు. ఇక గంజికే ఓడిపోయినాం అని చెప్పి గంగవీరన్న తొనుకో చెప్తే ఇక అన్నుండి నిమ్మకాయ ఏర్పాటు చేసుకుని తాత గదేంది లేదు, టీం సెట్ కాలే, ఈ నైట్కు రెండు బీర్లు గుద్ది ఇక నెక్స్ట్ సిరీస్కు టీం సెట్ చేస్తా అన్నాడు, ఈ మ్యాచ్ని గెలిపిస్తా అన్నాడు. ఇక నైట్కు రెండు గుత్తాడో మూడు గుత్తాడో కానీ ఈ మూడు మ్యాచ్లు అయితే మా బిస్కెట్ అయినాయి. ఈ వరల్డ్ కప్ తర్వాత ఇవే ఫస్ట్ మ్యాచ్లు అన్నీ ఓడిపోవడం. ఇక అసలే నెక్స్ట్ ఛాంపియన్ ట్రోఫీ వస్తుంది, వరల్డ్ కప్లు ఉన్నాయి, ఇక మ్యాచ్లు ఓడిపోతే కష్టం. ఇక ఇంకా ద్రావిడ్ అన్న ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే గదేం లేదు కొత్తగా సెట్ అవుతాడు, ఇక సెట్ అయినాక మ్యాచ్లు గెలిపిస్తారా అన్నాడు. ఇక ఇవన్నీ గల్లీ మ్యాచ్లు, నెక్స్ట్ ఇవన్నీ ఢిల్లీ మ్యాచ్లు, ఇక పక్కా గెలవాలని చెప్పిండు ద్రావిడ్ అన్న ఇట్లా. ఇక సరే ఇంక ఎట్లయితేంది, ఇంక నెక్స్ట్ రామ్దేవ్ బాబాతో అనుకో ఇన్ని తాయితలు కట్టించుకుంటాం, ఇక మంత్రిపించుకుంటాం, ఏ శని గాలి దొరకకుండా ఉంటాయి.